మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాము. మరి సింహరాశి వారికి ప్రత్యేకంగా మరి ఈ యొక్క నవంబర్ ఆరవ తేదీ ఈరోజు గురువారం. ఈరోజు మీ యొక్క రాశి మీద చంద్రుడు, శని, కేతువు ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. నిన్నటి వరకు మీ మనసులో ఉన్న ఉత్సాహం, ఆత్మవిశ్వాసం ఈరోజు కొంచెం తడబడబోతుంది. ఎందుకంటే ఈరోజు మీ జీవితంలో జరిగే ఒక సంఘటన మీ మీ యొక్క మనసుని లోతుగా తాకబోతుంది. కొన్నిసార్లు మనకు అర్థమయ్యే కొన్ని సంఘటనలు మనని విచారంలోకి నెడతాయి. కానీ ఏ సమయంలో అవి ఒక సంఘటన మన ఆత్మ బలాన్ని పరీక్షించే అవకాశాన్ని కూడా అవుతుందని మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు మీరు అనుభవించబోయే ఈ సంఘటన కూడా అలాంటిదే. మనసు కదిలించే స్థాయిలో ఉన్న దాని వెనుక దాగి ఉన్నటువంటి శబార్థాన్ని గుర్తిస్తే మీరు మరింత బలంగా ముందుకు సాగగలుగుతారు. మరి ఈరోజు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మీకు జరిగే ముఖ్యమైనటువంటి విషయాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మరి వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి పూర్తిగా అన్ని విధాలుగా చెప్పాలంటే మరి సింహరాశి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు రావడం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి అనేది రాశి చక్రంలోనే మరి ఏదైతే ఐదవ రాశిగా ఉంటుంది. ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు మనస్తత్వంలో రాజు లాంటి వారని చెప్పాలి. వారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏమి చేసినా కేవలం వారి స్వార్థం కోసం మాత్రమే కాకుండా సమాజ శ్రేయస్సు కోసం కూడా చేయడమే వీరి యొక్క ప్రత్యేకత. అయితే వీరు ఏది చేసినా, ఎక్కడికి వెళ్ళినా పూర్తిగా ఎవరైనా కానీ తమను గౌరవించాలని, ఏ విషయంలో అయినా సరే ప్రజలు తమని ప్రత్యేకంగా చూడాలని సింహరాశి వ్యక్తులు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. వీరికి అన్నం లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా ఉండగలుగుతారేమో కానీ గౌరవం అనేది వీరికి మెయిన్ ఆయుపట్టుగా ఉంటుంది. వారి యొక్క గౌరవాన్ని ఎవరైనా దెబ్బతీసినా, ఎవరైనా అనుకున్న మాటలు అన్నా వీరు సామాన్యంగా అతి త్వరగా మర్చిపోయే వ్యక్తులు కాదండి. సింహరాశి వారు ఏదైనా కష్టం వస్తే మాత్రం అది కేవలం నాకు ఇంకా రాలేదు కదా, నేనెందుకు దాని గురించి పోరాడాలి అని అనుకునేటువంటి మనస్తత్వం వీరి దగ్గర ఉండదండి. ఏదైనా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి మైండ్ సెట్తో, చాలా ప్రత్యేకమైనటువంటి ఆలోచనలతో ముందుకు నడిచే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే సింహరాశి వారికి ప్రత్యేకంగా గత కొన్ని విషయాలలో కొన్ని రోజులుగా కొంత కలిసి రాకపోవడం, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు, అలాగే ఎక్కడికెళ్ళినా కూడా ఎదురు దెబ్బలు తగలడం అనేది తగలడం అనేది చాలా సహజంగానే కొంతవరకు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనించాం. సింహరాశి వారు ప్రత్యేకంగా ఈరోజు ఒక వ్యక్తితో సంబంధం కలిగి ఉన్నటువంటి సంఘటన ఎదుర్కొనే అవకాశం ఉంది. అది కుటుంబంలో కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, లేదా మీరు విశ్వసించిన స్నేహితుడు కావచ్చు, భాగస్వామి లేదా సహచరుడు కూడా కావచ్చు. ఈ సంఘటన మీకు పూర్తిగా అప్రత అప్రసిద్ధంగా ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో ఏదో ఒక విషయంలో మీ యొక్క మాట తప్పుగా అర్థం చేసుకోవడం జరగవచ్చు. మీరు చెప్పిన నిజం వేరే రూపంలో వినిపించడం వల్ల ఒక చిన్న వివాదం లేదా అపార్థం కూడా ఏర్పడవచ్చు. ఈ సమయంలో మీ యొక్క ముఖంలో ఆనంద కాంతి తగ్గిపోతుంది, ఆత్మలో మౌనం మలుచుకుంటుంది. కానీ మీ యొక్క విశ్వాసమైనటువంటి దుఃఖం అది, కానీ ఇది శాశ్వత శాశ్వతమైనటువంటి దుఃఖం కాదు. ఇది ఒక తాత్కాలిక మేఘంలా మాత్రమే. ఎందుకంటే ఈరోజు గ్రహస్థితి మీ మనసులోని సత్యాన్ని పరిష్కరి పరీక్షించడానికి మాత్రమే ఇలాగ పనిచేస్తుంది అనే ఒక విషయాన్ని ప్రత్యేకంగా మీరు గుర్తుంచుకోవాలి. అయితే ఈరోజు ఇలా జరగడానికి గ్రహస్థితులు మరియు కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు కూడా మీ జీవితంలో అత్యంత ఎక్కువగా కనిపిస్తున్నాయి. అసలు ప్రధానంగా ఈరోజు గ్రహస్థితి ఎలా ఉందంటే, ఈరోజు చంద్రుడు కేతువు సాన్నిధ్యంలో ఉండడం వల్ల మీకు భావోద్వేగం ఉధృతి ఎక్కువగా ఉంటుంది. గురువు మీ యొక్క రాశికి నాలుగవ స్థానంలో సంచరిస్తుండగా శని త్రికోణంలో ఉన్నాడు. ఇది మానసిక శక్తిని, మానసిక ఒత్తిడిని కలిగించేటువంటి స్థానంగా ఉంటుంది. దాంతో మీలో ఉన్నటువంటి నమ్మకం క్షీణించగా క్షీణి క్షణికంగా కదిలిపోతుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీరు రెండు సార్లు ఆలోచిస్తారు. ముఖ్యంగా కుటుంబం, ప్రేమ, అలాగే భాగస్వామ్య విషయాల్లో. కానీ ఆలోచనల్లోని ఆ యొక్క ఆత్మ పరిశీలన మీకు ఒక నూతన జ్ఞానాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు అనుభవించే బాధ రేపు మీకు దారి చూపించే బలంగా కూడా మారబోతుంది. ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క గ్రహస్థితి మీకు చెప్పే ప్రధానమైన విషయం కూడా ఈరోజు ప్రతిరోజు మీకు ఒక సింపుల్గా ఉండే దారి, సులభ సూచకమైనటువంటి మార్గమే కాదు. కొన్ని కష్టాలు ఉంటాయి, ఎప్పుడూ మనకి గౌరవమే కాదు, కొన్ని మాటలు కూడా అనిపించుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీకు ఈరోజు ఒక గ్రహస్థితి ప్రధానంగా నేర్పబోతుంది. అలాగే సమయానుసారంగా ఈరోజు ప్రవాహం ఎలా ఉంటుందంటే, మరి ప్రధానంగా ఉదయ సమయంలో ఉదయ సమయంలో మీరు నిద్రించిన వెంటనే చిన్న అసహనం, ఆందోళన అనుభవించవచ్చు. మీరు చేయాలనుకున్న పనిలో ఆలస్యం జరగవచ్చు. అలాగే జపం లేదా వ్యాయామం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత కూడా తగ్గుతుంది. అయితే మరి తొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల మధ్య ఇదే సమయం ప్రధానమైంది. ఈ సమయంలోనే ఆ సంఘటన జరిగే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క మాటలలో లేదా ఇతరుల ప్రవర్తన వల్ల కలిగే అపార్థం మీ జీవితంలో బాధను పెద్ద స్థాయిలో పెంచేటువంటి సమయంగా మారుతుంది. ఈ సమయంలో మౌనం పాటించడం అత్యంత ప్రధానమైనటువంటి విషయం అని మీరు గమనించాలి. అలాగే మధ్యాహ్నం తర్వాత అంటే పన్నెండు గంటల సమయం నుండి, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం నుండి నాలుగు గంటల వరకు కూడా ఆందోళన క్రమంగా తగ్గుతుంది. ఏదైనా పాత స్నేహితుడు, పెద్దవారి మాట మీకు ధైర్యాన్ని ఇస్తాయి. గురువారం కావడంతో శ్రీ సత్యనాథుని శ్రీ సత్ శ్రీ సాయినాథుని పేరు జపించడం శాంతిని ఇస్తుంది. అయితే సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు మానసిక ప్రశాంతత వస్తుంది. మీరు అనుకున్న పనిలో చిన్న ఫలితం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో మళ్ళీ సాన్నిహిత్యం కలుగుతుంది. అయితే మరి రాత్రి ఏడు గంటల తర్వాత ఎలా ఉంటుందంటే, ఈరోజు ఈ సంఘటన ఈ సంఘటన మీరు మళ్ళీ ఆలోచిస్తారు. కానీ ఈసారి ఆ యొక్క బాధ అపార్థాన్ని వెతుకుతారు. అదే నిజమైనటువంటి ఆత్మ వికాసం ప్రారంభమవుతుందని మీరు గమనిస్తారు. అయితే ఈ పరిస్థితులన్నీ జరగడం వలన కొన్ని ముఖ్యమైనటువంటి లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, ఈరోజు భావోద్వేగ పరంగా కొంత అస్థిరత ఉంటుంది. పనిలో ధ్యాస తగ్గడం, మాటల్లో గందరగోళం రావచ్చు. ప్రయత్నం అప్రయత్నంగా మాట్లాడిన మాట దూరం తెచ్చే ప్రమాదం మరింత ఎక్కువగా కనిపిస్తుంది. అయితే దీనివల్ల మీకు కలిగిన నష్టాలు అయితే ఇవే. అయితే ఇంకా లాభాలు కూడా ఉన్నాయి. మీరు మనసును గమనించడం మొదలు పెడతారు. పాత తప్పులపై ఆత్మ పరిశీలన జరుగుతుంది. ఒక కొత్త దారిలో మీరు నిర్ణయిస్తారు. ఆ యొక్క నిర్ణయం మీ జీవితంలో వచ్చే ఇరవై ఒక్క రోజులు పెద్ద మలుపుగా కూడా ఉంటుంది. అయితే మీ జీవితంలో ఇన్ని రకాల మంచి విషయాలు జరగాలంటే మీరు ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు పాటించడం కూడా చాలా మంచిది. అవి ఏమిటంటే, మరి గురువారం కావున శ్రీ సత్యనాథుని దత్త లేదా శ్రీ సాయినాథుని లేదా దత్తాత్రేయ స్వామి లేదా షిరిడి ఆలయంలో దీపం వెలిగించడం చాలా శుభసూచకంగా ఉంటుంది. లేదా మీ దగ్గరలోని సాయిబాబా టెంపుల్కు వెళ్ళడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఒక ముక్కు ఒక ముక్క పసుపుతో ఓం హరవే నమః, ఓం గురవే నమః అనే మంత్రాన్ని మన్ నూట పద్దెనిమిది సార్లు జపించండి, చాలా మంచిది. అయితే పసుపు నూలు పసుపు నూలు కట్టుకొని శాంతిని ఆకర్ష పసుపు నూలు కట్టుకొని శాంతిని ఆకర్షించండి. అలాగే గోమాతకు పచ్చి పల్లీలు లేదా అరటి పండ్లు ఇవ్వడం ద్వారా శని ప్రభావం కూడా తగ్గుతుంది. ఈరోజు నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండండి. పసుపు లేదా తెలుపు రంగు ధరిస్తే శుభశక్తులు పెరుగుతాయి. ముఖ్యంగా సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఆదిత్య హృదయం పఠించడం చాలా మంచిది. మీ యొక్క మనసులో ఉన్నటువంటి భారాన్ని కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా మీరు తెలుసుకునే ముఖ్యమైన విషయం ఏంటంటే, సింహరాశి వారు ఈరోజు గురువారం ఒక పరీక్షల రోజు అయినప్పటికీ అదే పరీక్ష మీ యొక్క భవిష్యత్తును బలంగా తీర్చిదిద్దే మార్గం అవుతుంది. ఈ రోజు జరిగిన సంఘటన మిమ్మల్ని కదిలించ కదిలించిన ఆ సంఘటన మీలో దాగి ఉన్నటువంటి ఆత్మశక్తిని వెలికితీస్తుంది. ఈరోజు మీ ముఖంలో తాత్కాలికంగా కనిపించే బాధ రేపటి చిరునవ్వుకు పునాది వేస్తుంది. గుర్తుంచుకోండి, సింహరాశి వారి జీవితంలో సూర్యుడు వంటి ప్రకాశవంతం. మేఘాలు ఎన్ని వచ్చినా కూడా సూర్యుడు ఎప్పటికీ వెలుగుతూనే ఉంటాడు. ఈ రోజు కూడా ఏ మంత్రం, మౌనం, ధ్యానం, విశ్వాసం, భక్తి ఈ మూడు ఉంటే మీకు ఈ రోజు తిరుగుండదు. వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.